ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూలై ఏడు ఎనిమిది తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు, వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి, మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి వారికి జూలై ఏడు ఎనిమిది తేదీల్లో అయితే వీరు ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి మాత్రం గ్రహాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. దానివల్ల మీరు అన్ని శుభ ఫలితాలనే పొందబోతున్నారు. ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి గుణగణాలను కలిగి ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఓటమిని అంత తొందరగా అంగీకరించరు. వీరికి ఏకాగ్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు వీరి మనస్సులోని బాధలు అస్సలు ఎవ్వరికీ చెప్పుకోరు. వీరు రహస్య స్వభావులు. వీరికి ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. ఈ రాశి వ్యక్తులు వారు వారి పనేంటో వారు చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైనా వీరిని మోసం చేస్తే అస్సలు సహించరు. ఈ రాశి వారి వ్యక్తులకైతే కోపం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు నమ్మక ద్రోహాన్ని అయితే అస్సలు భరించలేరు. వీరు ప్రతీది చాలా లోతుగా ఆలోచిస్తారు. పట్టుదల కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇతరులు ఇచ్చే సలహాలు సూచనలు అయితే వీరు వినరు. వీరికి నచ్చిందే వీరు చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు అంతర్దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారు నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారో వీరు పసిగట్టేస్తారు. వీరికి అంతర్దృష్టి అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అయితే మంచి కార్యదీక్షత కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. పెద్దవారి పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కోపం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు వీరు తప్పు లేకపోతే ఎంత పెద్దవారికైనా అస్సలు భయపడరు. చూడటానికి మంచిగా ఉంటారు, కానీ వీరి వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. కోపం వస్తే తట్టుకోలేరు. వీరికి జాలి గుణం కూడా అధికంగా ఉంటుంది. ఆపదలో ఉన్నవారికి సహాయం చేస్తారు. సున్నితమైన మనస్సును వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి కష్టాలు, బాధలు అనేవి అధికంగా ఉంటాయి. ఈ కుటుంబపరమైన ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. చిన్నప్పటి నుంచే ఈ రాశి వ్యక్తులు అయితే కుటుంబ సమస్యలను, బరువు బాధ్యతలను తమ భుజాలపై మోస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం డబ్బు సంపాదించాలన్న కోరికలు అయితే ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారు నమ్మిన వారికి ప్రాణాలైనా ఇస్తారు. అయితే ఈ రాశి వారికి ఎంత కష్టం వచ్చినా సరే ఇతరులతో చెప్పుకోరు, తమలోనే దాచుకుంటారు. వీరు రహస్య స్వభావులు. తమ పర్సనల్ విషయాలు కూడా ఎవ్వరికి చెప్పుకోరు. ఈ రాశి వ్యక్తులు మంచి కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. పెద్దవారి పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను అయితే ముందే తీర్చేస్తారు. అయితే ఈ రాశి వారికి మాత్రం జూలై ఏడు ఎనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు అయితే రాహు సంచారం వల్ల మీకు అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహాల మార్పులు జరగబోతున్నాయి. ఈ సమయం అయితే మీకు అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఈ రెండు రోజులు అయితే చాలా బిజీగా ఉండబోతున్నారు. అయితే ఈ సమయంలో మీరు ఏ పని మొదలుపెట్టినా అఖండ విజయాలు లభిస్తాయి. ఆర్థికపరమైన సమస్యలు తీరుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. ఈ సమయంలో మానసిక ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. పెండింగులో ఉన్న పనులు పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు కూడా తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. అయితే ఈ సమయంలో మీరైతే ఎవరికి డబ్బు అప్పు ఇస్తే అది మాత్రం మీకు తిరిగి రాదు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వ్యాపారవేత్తలకు మాత్రం అధిక లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారికైనా మంచి సక్సెస్ వస్తుంది. ఈ సమయంలో ఆదాయం పెరగబోతుంది. మీకు సంఘంలో మంచి గౌరవం కూడా పెరగబోతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అయితే ఈ సమయంలో పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుతారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే ఇంట్లో పెద్దవారికి కొంచెం ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో అభివృద్ధులను చూస్తారు. తద్వారా మీకైతే ఎక్కువ మొత్తంలో డబ్బును ఈ సమయంలో చూడబోతున్నారు. మీ యొక్క ఆర్థిక సమస్యలు ఈ సమయంలో తీ తీరిపోతాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయమే. అయితే ఈ సమయంలో ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నవారికి అయితే రాజకీయ నేపథ్యంలో ఉన్నవారికి ఒక కొత్త వ్యక్తి కలుసుకోబోతున్నారు. వారితో సత్సంబంధాలు మీకు కుదుర్చుకుంటారు. భవిష్యత్తులో వారు మీకైతే చాలా ఉపయోగకరంగా మీకు ఉండబోతున్నారు. ఈ సమయంలో నూతన వ్యక్తి పరిచయాల వల్ల మీకు చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది. తద్వారా మీరు సత్సంబంధాలు కుదుర్చుకుంటారు. ఆ వ్యక్తి వల్ల మీకైతే అన్ని రకాలుగా అనుకూలంగా ఉండబోతుంది. మీరైతే ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించి కొన్ని కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆ వ్యక్తి వల్ల అయితే మీరు మంచి విషయాలనే తెలుసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు నూతన పరిచయాలు అలాగే పాత స్నేహితుల పరిచయాలు కూడా మీకు కాబోతున్నాయి. ఈ సమయంలో మీరైతే శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు. ఈ సమయంలో మీకు శ్రమ అధికంగా ఉండబోతుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో వ్యాపారంలో పెద్ద కమిషన్ ద్వారా మీకు అధిక డబ్బు పొందుతారు. అయితే ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. తద్వారా ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల ఈ రాశి వ్యక్తులకు అయితే మంచి ఫలితాలనే పొందబోతున్నారు. మీరు ఈ సమయంలో అభివృద్ధులను చూడబోతున్నారు. అధిక లాభాలను చూడబోతున్నారు. వ్యాపారవేత్తలు ఊహించని అద్భుతాలు జరుగుతాయి. మీరు ఊహించని విధంగా అభివృద్ధి చెంది డబ్బు అనేది ఈ సమయంలో మీకు చేతికి అందబోతుంది.